Hi friends, welcome back to our channel Thajajobsinfo. Friends, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతిభా స్కూల్స్ అలాగనే ప్రతిభా colleges, స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ మరియు కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్ సంబంధించి 2024-25 విద్యా సంవత్సరానికి 8వ తరగతిలో జాయిన్ అయ్యేందుకు మరియు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో జాయిన్ అయ్యేందుకు ప్రవేశాల కోసం నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ కావడం అయితే జరిగింది. మరి మనం చదువుతూ ఉన్నాం స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ అలాగనే కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్. మరి ఈ ఎక్సలెన్స్ సంబంధించినటువంటి స్కూల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, కాలేజీలు ఎక్కడెక్కడ ఉన్నాయి, మరి ఎవరు అప్లై చేసుకోవాలి, వారికి కావాల్సిన అర్హతలు ఏమిటి, అన్ని విషయాల గురించి కూడా ఈ వీడియోలో చూద్దాం. మరి ఎక్సలెన్స్ అని మనం చదువుకుంటున్నాం కదా, మరి స్కూల్స్ సంబంధించి కాలేజ్ సంబంధించిన స్పెషల్ ఫీచర్స్ ఏమేమి ఉంటాయి, మరి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయి, మరి అప్లికేషన్ ఎలా అప్లై చేసుకోవాలి, అన్ని విషయాల గురించి కూడా క్లియర్గా వీడియోలో చూద్దాం. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ స్కూల్స్కి లేదా కాలేజెస్కి అప్లై చేసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరకు చూసే ప్రయత్నం చేయండి. లాస్ట్ ఇయర్ కూడా ఈ నోటిఫికేషన్ సంబంధించి వీడియో చేసి మన ఛానల్లో ఉండడం జరిగింది. సో చాలా మంది చూశారు, చాలా మంది అభ్యర్థులు కూడా ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి అప్లై చేసుకున్నట్టు మనకి కామెంట్ సెక్షన్లో కూడా తెలియచేయడం జరిగింది. సో ఈ స్కూల్స్ సంబంధించిన నోటిఫికేషన్ యూట్యూబ్లో ఉండటం చాలా తక్కువ. సో చూస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయమండి. చాలా మంది అభ్యర్థులకు కూడా ఈ వీడియో ఇన్ఫర్మేషన్ చేరే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అఫీషియల్ వెబ్సైట్ లింక్ని వీడియోకి డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేశాను. సో దాని మీద క్లిక్ చేయగానే మీరు ఈ విధంగా అఫీషియల్ వెబ్సైట్లోకి రావడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు, ఈ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ కానీ కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్ కానీ రెండు కూడా ఆంధ్రప్రదేశ్ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్కి సంబంధించిన అనమాట. ట్రైబల్ గురుకులంకి సంబంధించినటువంటి విద్యా సంస్థలు అనమాట. ట్రైబల్ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో క్లియర్గా గమనించండి, ఎస్టీ క్యాండిడేట్స్ మాత్రమే వీటికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ క్లియర్గా చూసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. సో నోటిఫికేషన్ కోసం ఇక్కడ డౌన్లోడ్ చేసినట్లయితే నోటిఫికేషన్ పీడిఎఫ్ డౌన్లోడ్ అవుతుంది. సో నోటిఫికేషన్ పీడిఎఫ్ క్లియర్గా చదవండి. తర్వాత ఆన్లైన్లో అప్లికేషన్ అప్లై చేసుకోవాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మనకు అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. అప్లికేషన్ ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ సబ్మిట్ చేసుకున్న తర్వాత ప్రింట్ అప్లికేషన్ కోసం మరలా ఇక్కడ మీరు క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసినట్లయితే అప్లికేషన్ సంబంధించి Aadhaar card, candidate date of birth, అలాగనే ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఈ మూడు ఎంటర్ చేసినట్లయితే మీ యొక్క అప్లికేషన్ ప్రింట్ తీసుకోవచ్చు. అలాగనే డేట్స్ కనుక మనం చూసినట్లయితే 10/2/2024 నుంచి 25/3/2024 వరకు కూడా అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి స్టార్టింగ్ డేట్, ఎండింగ్ డేట్గా ఇవ్వడం అయితే జరిగింది. అక్టోబర్ 10 నుంచి మార్చి 25 వరకు కూడా మీరు ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకున్న ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా 7/4/2024న అంటే ఏప్రిల్ 7వ తారీఖున ఉదయం 10:30 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ టోటల్ షెడ్యూల్ అనమాట. సో ఇప్పుడు మనం నోటిఫికేషన్ యొక్క వివరాలు పూర్తిగా చూద్దాం.
సో నోటిఫికేషన్ పీడిఎఫ్ కనుక మనం డౌన్లోడ్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు, Government of Andhra Pradesh AP Tribal Welfare Residential Education Institutions అనమాట. సో ట్రైబల్ స్టూడెంట్స్కి మాత్రమే ఈ యొక్క స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ కానీ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ఇవ్వడం అయితే జరిగింది. సో మనం క్లియర్గా చూసినట్లయితే ఈ స్కూల్స్ సంబంధించి టోటల్గా ఆంధ్రప్రదేశ్లో 7 మాత్రమే ఉండటం అయితే జరిగింది. అందులో 3 వచ్చేసి కాలేజెస్, 4 వచ్చేసి స్కూల్స్ అనమాట. టోటల్గా 7 మాత్రమే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నాయి. అందులో 3 కాలేజెస్ అలాగనే 4 స్కూల్స్ ఉండడం జరిగింది. సో టోటల్గా ఉన్నటువంటి ఎస్టీ క్యాండిడేట్స్ మాత్రం ఇట్లా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో అది కూడా ఒక ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఆ ఎగ్జామినేషన్లో ఉన్నటువంటి మెరిట్ ఆధారంగా అభ్యర్థులను సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇంకా మరి సెలెక్ట్ అయిన అభ్యర్థులకి ఏమేమి అందిస్తారు, ఎలా ఉంటాయి అన్ని విషయాలు కనుక చూసినట్లయితే, సో ఇక్కడ Specialization coaching to meritorious students ఎవరైతే ఉంటారో ఇందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు వచ్చేసి మెరిటోరియస్ ఎస్టీ స్టూడెంట్స్కి వచ్చేసి ఐఐటీలో కావచ్చు, ఎన్ఐటీలో కావచ్చు, ట్రిపుల్ ఐటీలో కావచ్చు, మెడికల్ కాలేజ్ సంబంధించినటువంటి ఫ్రీ కోచింగ్ ఇవ్వడం అయితే జరుగుతున్నట్లు చెప్తూ ఉన్నారు. అలాగనే వీరికి కొన్ని బెనిఫిట్స్ కూడా ఇస్తున్నట్లు, సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి బెనిఫిట్స్ కూడా ఇస్తున్నారు. అది కూడా free boarding, lodging, uniform, note books, text books, bedding material, medical care and examination fees అన్నీ కూడా ఫ్రీగానే ఇందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఇంకా స్పెషల్ ఫీచర్స్ కూడా ఇక్కడ మనకు మెన్షన్ చేశారు. Regular IPS syllabus with intensive coaching, IPS సిలబస్తో పాటుగా ఇంటెన్సివ్ కోచింగ్ ఇస్తున్నట్టు తెలియజేస్తున్నారు. అలాగనే మైక్రో ప్లాన్ ఫర్ అంటే ఐఐటికి సంబంధించి కానీ, ఎన్ఐటి జేఈకి సంబంధించి కానీ, ఎంసెట్కి సంబంధించి కానీ ప్రతిదీ కూడా వాళ్ళు ఒక ప్లాన్ చేసుకొని కోచింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే weekly, monthly, cumulative, terminal and grand టెస్ట్కు సంబంధించి ఐఐటి కానీ, జేఐటి కానీ, ఎంసెట్ కానీ, ఐపీఈ కానీ మీరు వీక్లీ, మంత్లీ అలాగే క్యుములేటివ్గా కూడా ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తున్నట్లు మనకు తెలియజేస్తున్నారు. అలాగే study material and reference books, experience dedicated faculty, good infrastructure, laboratory, library, regular health checkup, individual attendance, guidance and counselling round the clock, total free and quality education ఇస్తున్నట్లు కూడా తెలియజేస్తూ ఉన్నారు. సో మంచి మంచి ఎన్ఐటీలో కానీ, ఎంసెట్లో కానీ, ఐఐటీలో కానీ సీట్ సాధించాలనుకుంటే ఈ యొక్క స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్లో కానీ ఈ కాలేజ్లో కానీ సీట్ సాధించినట్లయితే మంచి అవకాశం అయితే ఉంటుంది. సో ఇంకా అలాగనే ఎక్కడెక్కడ స్కూల్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ కాలేజెస్ ఉన్నాయి ఒకసారి మనం క్లియర్గా చూసినట్లయితే 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి ఇక్కడ మనకు కంప్లీట్గా టేబుల్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ క్లియర్గా చూడండి, కాలేజీ లేదా స్కూల్ కోడ్, అలాగనే ఉన్నటువంటి కాలేజీ లేదా స్కూల్కి సంబంధించినటువంటి ఏరియా, బాయ్స్కి ఎన్ని, గర్ల్స్కి ఎన్ని సీట్లు ఉన్నాయి, అన్ని విధంగా ఎంపీసీ, బైపీసీ, ఎయిత్కి సంబంధించి క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే క్యాచ్మెంట్స్ కింద డిస్ట్రిక్ట్స్ అయితే డివైడ్ చేయడం జరిగింది. సో ఈ డిస్ట్రిక్ట్ సంబంధించిన అభ్యర్థులు అందరూ కూడా ఈ పైన చూపించిన నాలుగిటికి మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కింద చూపించినటువంటి 5, 6, 7 ప్లేస్కి సంబంధించి మీరు అప్లై చేసుకోకూడదు. ఈ కింద చూపించిన డిస్ట్రిక్ట్స్ మాత్రమే వచ్చేసి 5, 6, 7 ప్లేస్లో ఉన్నటువంటి స్కూల్స్ లేదా కాలేజెస్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగనే మొదటగా మనం చూసినట్లయితే కాలేజెస్ 4 ఉన్నాయి. కాలేజెస్ వచ్చేసి మొదటి క్యాచ్మెంట్ ఏరియాలో రెండు కాలేజెస్ ఉన్నాయి. ఆ రెండు కాలేజెస్ కూడా ఒకటి వచ్చేసి పీటీజీ మళ్ళీ, అలాగనే ఇక్కడ బాయ్స్కి మాత్రమే ఉంటుంది. ఎంపీసీ బైపీసీ 40 40 సీట్స్ చొప్పున కేటాయించడం జరిగింది. అలాగనే స్కూల్ వచ్చేసి విశాఖపట్నంలో ఉంది. గర్ల్స్కి మాత్రమే 45 45 45 చొప్పున సీట్లు కేటాయించారు. అంటే ఇక్కడ ఎంపీసీ బైపీసీ కాలేజ్తో పాటు 8th class seats కూడా ఉన్నాయి. అలాగనే ఇంకో స్కూల్ వచ్చేసి పార్వతీపురం జోగింపేటలో ఉంది. ఇక్కడ బాయ్స్కి మాత్రమే ఉంది. 45 45 45 చొప్పున కాలేజీ ఎంపీసీ బైపీసీకి అలాగే 8th class కూడా సీట్లు కేటాయించారు. ఇంకొకటి వచ్చేసి విస్సన్నపేటలో ఉంది కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్. ఇది కాలేజ్ అనమాట. ఓన్లీ గర్ల్స్కి మాత్రమే ఎంపీసీ బైపీసీలో సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అలాగనే ఇక్కడ చూపించిన డిస్ట్రిక్ట్స్ వారు మాత్రమే ఈ యొక్క స్కూల్స్కి లేదా కాలేజెస్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ క్యాచ్మెంట్ ఏరియా కింద కొన్ని డిస్ట్రిక్ట్స్ సపరేట్ చేశారు. ఈ డిస్ట్రిక్ట్స్ ఉన్నటువంటి స్టూడెంట్స్ మాత్రం ఒకే ఒక కాలేజ్ ఉంది, అది కూడా గర్ల్స్కి మాత్రమే కేటాయించారు. ఎంపీసీ బైపీసీకి రెండింటి కలిపి కూడా 40 40 సీట్లు కేటాయించడమే జరిగింది. స్కూల్స్ సంబంధించి చూసినట్లయితే శ్రీకాళహస్తిలో ఒక స్కూల్ ఉంది. అలాగే శ్రీశైలం డ్యామ్ దగ్గర ఒక స్కూల్ ఉండటమే జరిగింది. శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి స్కూల్ వచ్చేసి గర్ల్స్కి, శ్రీశైలంలో ఉన్నటువంటి స్కూల్ వచ్చేసి బాయ్స్కి అనమాట. 45 45 45 సీట్స్ చొప్పున కేటాయించారు ఎంపీసీ బైపీసీ 8th class సంబంధించిన అనమాట. ఈ విధంగా స్కూల్స్ కాలేజెస్ ఇవ్వడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉండి మీ దగ్గర ఉన్నటువంటి కాలేజీకి లేదా స్కూల్స్కి మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగనే ఇక ఎవరెవరు అప్లై చేసుకోవాలనే విషయానికి వచ్చినట్లయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవ్వాలనుకుంటే 2023-24 విద్యా సంవత్సరం సంబంధించి బాయ్స్ కానీ గర్ల్స్ కానీ 10th class attempt చేస్తూ ఉండాలి. వారు వచ్చేసి ఈ కాలేజీకి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అనమాట. టీడబ్ల్యూ రెసిడెన్షియల్ స్కూల్స్ లేదా ఆశ్రమ్ స్కూల్స్ లేదా గవర్నమెంట్ స్కూల్స్ లేదా అదర్ గవర్నమెంట్ రెగ్యులర్ స్కూల్స్ లేదా ఏదైనా స్కూల్లో చదివినప్పటికీ మీరు అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగనే 10th క్లాస్లో వీరు వచ్చేసి 7 GPA minimum ఉండాలని చెప్పి తెలియజేస్తున్నారు. 2023-24 విద్యా సంవత్సరానికి అంటే ఈ సంవత్సరంలో రాసిన అభ్యర్థులకి మినిమం B2 grade లేదా 7 GPA ఉండాలని చెప్పి కూడా క్లియర్గా తెలియజేస్తున్నారు. వీరు మాత్రమే ఎగ్జామినేషన్కి అప్లై చేసుకుని ఎలిజిబిలిటీ అవుతారు. అలాగే 8th class సంబంధించిన చూసినట్లయితే 2023-24 విద్యా సంవత్సరానికి 7th class qualify ఉండాలి. అలాగే ఏదైనా స్కూల్స్ ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ కావచ్చు, అలాగే నేషనల్ స్కూల్స్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, అదర్ గవర్నమెంట్ రికగ్నైజ్ స్కూల్స్ కావచ్చు, ఏదైనా కానీ మీరు వచ్చేసి 7th class qualify ఉండాల్సి ఉంటుందని చెప్పి క్లియర్గా తెలియజేస్తున్నారు. అలాగే తెలుగు లేదా ఇంగ్లీష్ మీడియంలో చదివిన అభ్యర్థులు ఈ యొక్క ఎగ్జామినేషన్కి అప్లై చేసుకోవచ్చు రెండింటికి సంబంధించి కూడా. అలాగే పేరెంట్స్ ఇన్కమ్ వచ్చేసి లక్షకు మించి ఉండకూడదని చెప్పి తెలియజేస్తున్నారు. లక్ష కంటే లోపు ఉండాలని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నారు. అప్లికేషన్ కూడా మీరు అది మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగనే తెల్ల రేషన్ కార్డు లేదా అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీరు అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా దాని ప్రకారం ఆలోచించి ఈ యొక్క ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే టోటల్ సీట్స్ వచ్చేసి కూడా అన్నీ కూడా ఎస్టీ క్యాండిడేట్స్కే కేటాయించారు. అలాగే 3% సీట్లు వచ్చేసి ఇందులో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి కేటాయించడం అయితే జరిగింది. సో మరి సెలెక్టెడ్ క్యాండిడేట్స్ వచ్చేసి సర్టిఫికేట్స్ ఏమేమి ఉండాలని చెప్పి వెరిఫికేషన్ టైంలో caste certificate, income certificate, ration card, అలాగనే Aadhaar card, marks memo, study, TC, physical fitness certificate, 6 passport size photos ఉండాలని చెప్పి కూడా క్లియర్గా తెలియజేస్తూ ఉన్నారు. నెక్స్ట్ మీరు ఎగ్జామినేషన్ రాయడానికి ఎగ్జామినేషన్ సెంటర్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ దగ్గర ఉన్నటువంటి ఎగ్జామినేషన్ సెంటర్స్లో మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఎగ్జామినేషన్ రాసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ చూపించినటువంటి 18 ప్లేసుల్లో ఈ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తారు. దాని ప్రకారంగా మీరు మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్ రాసుకుని ఆ ఎగ్జామినేషన్ సెంటర్లో ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. సో మరి టోటల్గా షెడ్యూల్ కూడా మనకు ప్రొవైడ్ చేశారు. అప్లికేషన్ వచ్చేసి ఫిబ్రవరి 10 నుంచి స్టార్ట్ అవుతుంది, మార్చి 25తో ముగుస్తుంది. అలాగే హాల్ టికెట్స్ వచ్చేసి మార్చి 30 నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ వచ్చేసి ఏప్రిల్ 7న జరుగుతుంది. అలాగే మీరు రాసినటువంటి ఎగ్జామ్ సంబంధించిన పేపర్ వాల్యుయేషన్ వచ్చేసి ఏప్రిల్ 14 నుంచి ఏప్రిల్ 24 వరకు జరుగుతుంది. అలాగే మెరిట్ లిస్ట్ వచ్చేసి మే 5న ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగనే ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ వచ్చేసి మే 20 తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. సెకండ్ ఫేజ్ వచ్చేసి మే 25తో స్టార్ట్ అవుతుంది. అలాగనే డేట్ ఆఫ్ అడ్మిషన్స్ వచ్చేసి ఈ కౌన్సిలింగ్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత డేట్ ఆఫ్ అడ్మిషన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మరి ఈ యొక్క ఎగ్జామినేషన్ సంబంధించి ప్యాటర్న్ కనుక మనం చూసినట్లయితే ఇంటర్మీడియట్ సంబంధించి ప్యాటర్న్ వచ్చేసి 100 మార్క్స్ ఉంటుంది. అది కూడా 10th class basic మీద ఉంటుంది. 2.5 అవర్స్లో ఎగ్జామినేషన్ రాయాల్సి ఉంటుంది. మార్నింగ్ 10:30 నుంచి 1 వరకు కూడా ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. మరి మనం డేట్ చూసాం కదా, ఏప్రిల్ 7th యొక్క ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు. మరి వీరికి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ చూసినట్లయితే English, maths, physical science, bio సైన్స్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ అవడం జరుగుతుంది. అలాగనే ఇక్కడ ప్యాటర్న్ కూడా ప్రొవైడ్ చేస్తారు. 1 word answer questions, matching, filling the blanks రూపంలో ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. సో క్లియర్గా 10th class base మీద ఎగ్జామినేషన్ ఉంటుంది కాబట్టి దీని ప్రకారం ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే 8th క్లాస్లో జాయిన్ అనుకున్న అభ్యర్థులకు వచ్చేసి 100 మార్క్స్కి ఎగ్జామినేషన్ ఉంటుంది. అది కూడా 7th class standard మీద సిలబస్ ఉంటుంది. వీరికి కూడా 2.5 అవర్స్లో ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. 10:30 మార్నింగ్ నుంచి 1:30 వరకు కూడా ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. సో వీరికి ఉన్నటువంటి 6 సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ సబ్జెక్ట్స్ నుంచి వీరికి కూడా 1 word questions, matching, filling the blanks అడగడం అయితే జరుగుతుంది. సో క్లియర్గా చూసుకోవచ్చు. Telugu, English, Hindi, physical, maths, bio science, social studies ఈ విధంగా అన్నిటికి సంబంధించి కూడా సిలబస్ ప్రొవైడ్ చేశారు. సో వీటి ప్రకారంగా మీరు ప్రిపేర్ అయ్యి ఎగ్జామినేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు. ఈ యొక్క స్కూల్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఇక్కడ చూపించిన ఎలిజిబిలిటీస్ మీకు ఉన్నట్లయితే ఈ యొక్క స్కూల్స్లో అప్లై చేసుకోవడానికి మీరు ఎలిజిబిలిటీ అవుతారు. ఇప్పుడు అప్లికేషన్ ఎలా అప్లై చేసుకోవాలో క్లియర్గా చూద్దాం. మరలా అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చేయండి. అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మనకు అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. సో అప్లికేషన్ సంబంధించి మీరు మొదటగా ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీరు అభ్యర్థి యొక్క పేరు, తండ్రి పేరు, తల్లి పేరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో 10th class ప్రకారంగా అప్లై చేయండి. అలా లేదంటే 8th క్లాస్లో అయితే స్టడీ సర్టిఫికేట్ ప్రకారం అప్లై చేయండి. అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. మీ యొక్క జెండర్ సెలెక్ట్ చేసుకోండి. వర్కింగ్లో ఉన్నటువంటి మొబైల్ నెంబర్ ఇవ్వండి. మీ యొక్క నేటివ్ డిస్టిక్, మీ సొంత జిల్లాని ఎంటర్ చేయండి. అలాగే మీరు ఏ క్యాస్ట్కి సంబంధించి అని చెప్పి అడుగుతున్నారు, క్యాస్ట్ని ఎంటర్ చేయండి. ఆ క్యాస్ట్ ఉన్నటువంటి సబ్ క్యాస్ట్ని ఎంటర్ చేయండి. మీ యొక్క రేషన్ కార్డు ఉంటే అప్లై చేయండి. రేషన్ కార్డు కంపల్సరీగా ఉండాలి. రేషన్ కార్డు నెంబర్ని ఎంటర్ చేయండి. ఎక్కడైతే ఆప్షనల్గా ఇచ్చారు. అలాగే మీ యొక్క పూర్తి అడ్రస్ని కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క ఫోటోను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీకు ఏదైనా పోస్ట్ లేదా అడ్రస్ లేదా ఫోన్ చేయాలంటే మీ యొక్క అడ్రస్ ఇవ్వాల్సి ఉంటుంది. మీ డిస్టిక్ ఇవ్వండి, మీ జిల్లా ఇవ్వండి, మీ మండలం ఇవ్వండి, మీ గ్రామం ఇవ్వండి, మీ డోర్ నెంబర్ కూడా ఇవ్వండి, కంపల్సరీగా అడుగుతున్నారు. అలాగే మీ యొక్క స్ట్రీట్ వీధిని ప్రొవైడ్ చేయండి. మీ ప్రాంతం దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ల్యాండ్ మార్క్ అయితే ఇవ్వండి, ప్రాంతం వచ్చేసి. అలాగే పిన్ కోడ్ ప్రొవైడ్ చేయండి. ఈమెయిల్ వచ్చేసి ఆప్షన్లు అడుగుతున్నారు, ఉంటే ఇవ్వండి. నెక్స్ట్ రిజర్వేషన్ వివరాలు అడుగుతున్నారు. మీకు వార్షిక ఆదాయం 1,00,000 రూపాయల కంటే తక్కువ ఉందా అని అడుగుతున్నారు. ఉంటే అవునని పెట్టాలి. అవునని పెడితేనే మీ యొక్క ఈ యొక్క అప్లికేషన్ మీరు ఎలిజిబిలిటీ అవుతారు. అవునని పెట్టినంత మాత్రానే సరిపోదు, మీ దగ్గర వైట్ రేషన్ కార్డు ఉండాలి. అలాగనే ఆదాయ సర్టిఫికేట్ కూడా ఉండాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీరు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ అని అడుగుతున్నారు.
అయితే అవునని లేకపోతే నో అని చెప్పి పెట్టండి. నెక్స్ట్ చూసినట్లయితే మీరు ముందుగా చదివినటువంటి తరగతి వివరాలు అడుగుతున్నారు. అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ అయితే 10th class సంబంధించి, 8th class అయితే 7th class సంబంధించి అడుగుతూ ఉంటారు. దానికి సంబంధించినటువంటి జిల్లా ఏది, మండలం ఏది, ఏ స్కూల్లో చదివారు, ఏ మీడియంలో చదివారు అని చెప్పి అడుగుతున్నారు. ట్రైబల్ వెల్ఫేర్ హాస్టలా లేదా ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్స్ స్కూల్ అని అడుగుతున్నారు. ఈ రెండు కాకుండా ఏదైనా మిగతా అయితే అదర్స్లో సెలెక్ట్ చేసి మీడియం కూడా సెలెక్ట్ చేసుకుని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు అప్లై చేసుకోవాలనుకున్న తరగతిని ఇక్కడ అడుగుతున్నారు. ఇంటర్మీడియట్ అయితే ఇంటర్మీడియట్, 8th class అయితే 8th class preference ఇవ్వండి. నెక్స్ట్ పరీక్ష కేంద్రం వివరాలు అడుగుతారు. ఇక్కడ పరీక్ష రాయదలుచుకున్న medium first English medium English medium, Telugu medium Telugu medium ఇవ్వండి. అలాగే మీరు ఇందాక చూసినట్టు 18 ఎగ్జామినేషన్ సెంటర్స్లో మీకు దగ్గరగా ఉన్నటువంటి ఎగ్జామినేషన్ సెంటర్ ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగనే జిల్లా సెలెక్ట్ చేసుకొని తర్వాత కేంద్రం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి ప్రివ్యూ చూసుకున్నట్లయితే ఒకసారి మీ డీటెయిల్స్ అన్ని కరెక్ట్ ఉన్నట్లయితే చెక్ చేసుకోండి. అన్ని కూడా కరెక్ట్ ఉన్నట్లయితే సబ్మిట్ చేసేయండి. సబ్మిట్ చేసిన తర్వాత అప్లికేషన్ ఫామ్ అయితే మీకు ఇక్కడ డౌన్లోడ్ అవ్వదు. మళ్ళీ డౌన్లోడ్ అవ్వాలనుకుంటే మళ్ళీ మన అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ప్రింట్ అప్లికేషన్ కనిపిస్తుంది. ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మరలా ఆధార్ నెంబర్ ఎంటర్ అడుగుతుంది, డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది, ఫోన్ నెంబర్ అడుగుతుంది. ఈ మూడు ఎంటర్ చేసిన తర్వాత గెట్ డేటా కొట్టినట్లయితే మీ యొక్క అప్లికేషన్ ఫామ్ డిస్ప్లే అవుతుంది. అప్లికేషన్ ఫామ్ కింద భాగంలో ప్రింట్ అనే ఆప్షన్ ఉంటుంది. ప్రింట్ మీద క్లిక్ చేసి ప్రింట్ తీసుకోవచ్చు, లేదంటే పీడిఎఫ్గా కూడా సేవ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ను ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో క్లియర్గా చూసినట్లయితే ఈ స్కూల్స్లో సీట్ రావటమే చాలా అరుదుగా భావిస్తుంటారు. అటువంటి స్కూల్స్ నుంచి మనకు అవకాశం వచ్చింది. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అప్లై చేసి క్లియర్గా చదువుకొని ఒక సీట్ను సాధించే ప్రయత్నమే చేయండి. ఇదే విధంగా ఈ ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించి next 5th class, 6th class, 7th class, 8th class, 9th class సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది. సో ఇదే విధంగా అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదే విధంగా నోటిఫికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకుని చదువుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి సపరేట్ వీడియో దీని వెంటనే నెక్స్ట్ విభాగంలో అప్లోడ్ చేస్తాను. సో ఈ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే ఈ 5th, 6th, 7th, 8th class సంబంధించినటువంటి వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. దాన్ని కూడా చూసి ఆ క్లాస్కి సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోండి. ఒక స్కూల్స్ ఆఫ్ ఎక్సలెన్సే కాదు, అందులో సీటు వచ్చినా రాకపోయినా దీనికి కూడా అప్లై చేసి 5th class సంబంధించి రెగ్యులర్ విధానంలో భర్తీ చేస్తారు. 6th, 7th, 8th, 9th సంబంధించి బ్యాక్లాగ్ వేకెన్సీస్ ఫిల్ చేస్తారు. ఎవరైతే ఎస్టీ క్యాండిడేట్స్ ఉంటారో వారు మాత్రమే బ్యాక్లాగ్ వేకెన్సీస్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో మరొక వీడియో చేసి మేము ముందు తీసుకొస్తుంటాను. సో ఈ వీడియోలో అయితే School of Excellence, College of Excellence సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూసాం. సో వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు ఎలా కనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే నేను నోటిఫికేషన్ పీడిఎఫ్ వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. లింక్ని కూడా వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.